ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మత్స్య యంత్రం గురించి తెలుసుకుందాం. మత్స్య యంత్రాన్ని ఎవరు స్థాపించాలి? ఈ మత్స్య యంత్రం పెట్టుకోవటం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయి? ఎటువంటి దోషాలు ఉన్నవారు మత్స్య యంత్రాన్ని స్థాపించాలి? ఆ మత్స్య యంత్రం స్థాపించవచ్చా లేదా? ఆ మత్స్య యంత్రం పెట్టినట్లయితే తీసుకోవాల్సినటువంటి నియమాలు ఏమిటి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. మత్స్య యంత్రాన్ని వాస్తు దోషములు ఉన్నవారు ఈ మత్స్య యంత్రాన్ని స్థాపించడం ద్వారా వాస్తు దోషాలు తొలగుతాయి. నూతనముగా నిర్మాణం చేసినటువంటి గృహాలు ఏదైనా మన అవకాశం కోసం గృహంలో కొన్ని వాస్తు దోషాలకు మనం లోబడి ఉండి కొన్ని వాస్తు దోషాలు చేసి, ముఖ్యంగా ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం ఈ నాలుగు మూలలకు సంబంధించినటువంటి ఏవైనా తీవ్రమైనటువంటి మనం వాస్తు దోషాలతో కూడుకున్న నిర్మాణం కనుక చేసినట్లయితే, లేదా గృహము కొన్ని గృహాలు ఈశాన్యం పెంచాలి అనే ఉద్దేశంతో ఒక 4 అంగుళాలు ఈశాన్యం పెంచుతారు. ఈశాన్యం పెరిగినట్లయితే గృహం ఆగ్నేయాన్ని చూస్తుంది. అలా ఆగ్నేయం తిరిగి ఉన్నటువంటి గృహం కానీ, అదేవిధంగా ఈశాన్యం తిప్పాలి అనే ఉద్దేశంతో గృహాన్ని ఆగ్నేయం మూల పెంచడం అనేది జరుగుతుంది. కనుక ఈ రెండిట్లో ఏది చేసినా కూడా అది దోషప్రదమే. ఇటువంటి దోషాలు ఉన్నవారు, అలాగే మన గృహంలో బెడ్రూములు కానీ ఏదైనా మన అవకాశం లోపల అవకాశం లేక కొన్ని కొన్ని తప్పిదాలు చేస్తుంటారు. వాటిని మళ్ళా మార్చలేని విధంగా కొన్ని నిర్మాణాలు జరిగి ఉంటాయి. కొన్ని పిల్లర్స్ కానీ కొన్ని భీములు కానీ ఇటువంటివి మార్చడానికి అసలు అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అటువంటి విషయాల్లో ఈ మత్స్య యంత్రాన్ని ఈశాన్య భాగంలో గనక స్థాపించినట్లయితే ఆ యొక్క దోషాలు చాలా వరకు తొలగి ఆ గృహ యజమానికి అనుకూలత ఏర్పడుతుంది. మరి కొత్త నిర్మాణాలు కాకుండా పూర్వ నిర్మాణాల్లో ఉన్నటువంటివి కానీ, లేదా శిథిలావస్థలో ఉన్నటువంటి గృహాల్లోనే నివసిస్తున్నటువంటి వారికి కానీ లేదా తాతల ఆస్తులు, పూర్వీకుల ఆస్తుల్లో నిర్మాణాలు చేసినటువంటి వారికి కానీ, కలిసి రానటువంటి వారికి కానీ, అలాగే భూమికి సంబంధించి భూగర్భంలో ఏవైనా దోషాలు ఉన్నాయి, అలాగే గృహంలో ఏవైనా చప్పుళ్ళు అవి వినబడుతున్నాయి, ఏమి చేసినా మా యొక్క గృహంలో కలిసి రావడం లేదు, గృహంలో వివాహం అవ్వటం లేదు, పిల్లలకి ఆరోగ్యం కానీ, దంపతుల మధ్య సఖ్యత కానీ, అదేవిధంగా ఎవరికో ఒకరికి గృహంలో అనారోగ్యాలు కానీ, వాహన ప్రమాదాలు కానీ, మరియు వివాహం కాక సంతానం లేక ఇబ్బందులు పడుతున్న వారు కానీ, తరచుగా యాక్సిడెంట్స్ అవుతున్న వారు కానీ, ఏదో ఒక ప్రమాదాలకు గురవటం, లేదా గృహంలో రెంట్కి వచ్చిన వారు కానీ, గృహంలో ఉండేటువంటి వారు కానీ, కిరాయికి వచ్చినటువంటి వారు ఎవరికైనా సరే ఏదైనా తరచుగా ఒకరి తర్వాత ఒకరికి ఏదైనా ఆపదలు, ఇబ్బందులు, అంతేకాకుండా ఆ గృహంలో దోషం వల్ల సూసైడ్లు ఇటువంటివి జరుగుతున్న క్రమంగా జరుగుతుంటాం. క్రమంగా ఎవరో ఒకరు ఆ యొక్క కిరాయికి వచ్చిన వారు కానీ, ఇంటి ఓనర్స్ కానీ ఏదో ఒక ఇబ్బందులకు లోనవటం, తీవ్రమైనటువంటి రుణ బాధలు, బాగా నడిచే ఫ్యామిలీ కాస్త బాగా విపరీతమైనటువంటి రుణ బాధలు, ధన నష్టములు, వ్యాపార నష్టములు, కంపెనీల నష్టములు, ఇటువంటివన్నీ కూడా కేవలం వాస్తు దోషం, దిగ్దోషాల వలన, అలాగే భూగర్భంలో ఉండేటువంటి దోషాలు, అనగా మనం నిర్మాణం చేసేటప్పుడు ఆ భూమిని కరెక్ట్గా శుద్ధి చేయకపోయినా ఆ భూమి లోపల ఎముకలు లేదా ఏదైనా అస్థిపంజరాలు, ఏదైనా భూమిలో గతంలో ఏదైనా ఆ భూమిలో ఏదైనా జరిగి ఉన్న చెడు కార్యక్రమం ఆ యొక్క భూమిని ఆశించి ఉంటే ఆ భూమి మీద ఎవరైతే నిర్మాణం చేస్తారో వారి మీద ఆ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొన్ని మనకు తెలియదు, పొలాలుగా ఉన్నప్పుడు కానీ స్థలాలుగా ఉన్నప్పుడు కానీ ఆ యొక్క ప్లేసుల్లో బావులు ఉండటం, చెరువులు ఉండటం, వాటిని పూర్తి చేసి నిర్మాణం చేసినటువంటి ప్రదేశాలలో మనకు తెలియకుండా వాటిలో తెలిసి కానీ తెలియక కానీ వాటి మీద నిర్మాణం చేయడం ద్వారా వాటి మీద కూడా ఈ యొక్క పిశాచ బాధలు, వాటిని ఆశ్రయించి కొన్ని దుష్టశక్తుల యొక్క ప్రభావం ఉంటుంది. మరి ఆ యొక్క బావులు కానీ లేదా చెరువులు కానీ ఆ యొక్క పూడ్చి వాటి మీద నిర్మాణం చేయడం ద్వారా వాటిని ఆశించి ఉన్నటువంటి దుష్టశక్తుల ప్రభావం మరియు దేవతా ప్రభావ దోషాలు ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటుగా దేవాలయానికి సంబంధించిన నీడపడటం కానీ, అలాగే ధ్వజస్తంభం నీడపడటం కానీ, శిఖరం యొక్క నీడపడటం కానీ, దేవాలయ శూల తగలటం కానీ, ఇటువంటి వాటన్నిటి వల్ల కూడా ఏం చేసినా కలిసి రాకపోవడం, ఏ పని ముందుకు వెళ్ళలేకపోవటం, అన్ని రకాల కూడా ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. అలాగే గృహంలో క్రమేపీ కూడా ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి మానసికమైనటువంటి ఆందోళన, చికాకు, గృహంలోంచి వెళ్ళిపోవాలనేంత పరిస్థితి కలుగుతూ ఉంటుంది, ఆవేదనగా ఉంటూ ఉంటుంది.
ఇటువంటి సందర్భాల్లో ఆ గృహంలో దోషం ఉందని నిర్ధారించాలి. వాస్తు పరిశీలన జరిపి వాస్తును సరిచేసుకుంటూ ఈ యొక్క మత్స్య యంత్రాన్ని కనుక స్థాపించినట్లయితే తప్పకుండా వారి యొక్క గృహం మరలా అన్ని విధాలా కూడా శ్రేయోదాయకంగా, ఆనందదాయకంగా, ఆరోగ్యంగా, గతంలో ఆ యొక్క నిర్మాణం జరిగినప్పుడు ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో అవన్నీ కూడా మరలా కలుగుతాయి. కనుక ఈ యొక్క వాస్తు దోషాలే కాకుండా మన జాతకంలో గ్రహదోషాలు కూడా ఉంటాయి. గ్రహశాంతులు కూడా జరుపుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అటు గ్రహశాంతులు, ఈ వాస్తు నిర్మాణంలో ఉన్నటువంటి లోపాలు సరి చేసుకుంటూ ఈ యొక్క మత్స్యంత్రాన్ని పెట్టుకోవాలి. ఈ యొక్క మత్స్యంత్రాన్ని పెట్టుకోవడం ద్వారా వాస్తు సంబంధమైన దోషాలన్నీ కూడా తొలగుతాయి. మరి ఈ యొక్క మత్స్య యంత్రాన్ని ఎలా స్థాపించాలి? ఏ ప్రదేశంలో ఈ యొక్క మత్స్య యంత్రాన్ని పెట్టాలి? ఈ యొక్క మత్స్య యంత్రాన్ని గృహంలో ఈశాన్య భాగంలో నేల మీద, అనగా కింద ఫ్లోర్ అయితే కింద ఫ్లోర్లో ఒక 9 అంగుళాల నుంచి అడుగులోపు ఈశాన్యం మూల చిన్న గొయ్యిలాగా, అనగా మనం పెట్టుకున్న యంత్రాన్ని సైజును బట్టి, అనగా 5 5 కొలతలతో మత్స్యంత్రం పెట్టుకోవచ్చు, 8 8 కొలతలతో మత్స్యంత్రం పెట్టుకోవచ్చు, 9 9 కొలతలతో మత్స్యంత్రం పెట్టుకోవచ్చు, అడుగు అడుగు సైజులో మత్స్యంత్రం పెట్టుకోవచ్చు. మన గృహానికి ఉన్నటువంటి దోషాన్ని బట్టి, గృహం యొక్క ఎంత అంటే గృహం పెద్దదా చిన్నదా, ఆ గృహం నిర్మాణ సైజును బట్టి, కొలతలను బట్టి మత్స్య యంత్రం అనేది ఎంతది స్థాపించాలి అనేది నిర్ణయించబడి ఉంటుంది. అప్పుడు ఆ యొక్క మత్స్యంత్రాన్ని ఆ యొక్క ఈశాన్య భాగంలో ఈ యొక్క మత్స్యంత్రం స్థాపించాలి. మత్స్యంత్రం స్థాపించడం అంటే మత్స్యంత్రాన్ని కొనుక్కొచ్చి పెట్టివేయడం కాదు. ఆ మత్స్యంత్రాన్ని మందం కలిగినటువంటి రాగి రేకు మీద మత్స్యనారాయణ యొక్క మంత్రం ఉంటుంది, బీజాక్షరాలు యంత్రం మీద బీజాక్షరాలు చిక్కించి ఆ బీజాక్షరాలతో ఆ యొక్క యంత్రానికి సంబంధించిన మంత్రోచ్చరణతో సుమారు 11 రోజుల పాటు జపాన్ని జరిపి తదుపరి 11 లేదా 5 రోజులు లేదా ఒక రోజైనా సరే ఆ యొక్క యంత్రానికి జపాన్ని జరిపి సుగంధ ద్రవ్యములతో, పాలతోనూ పంచామృతములతోనూ యంత్రమునకు అభిషేకము, అర్చన, బీజాక్షరాలకు జపము, తర్పణ చేసి వారికున్న దోషాన్ని బట్టి యంత్ర జపంతో పాటు ఆ యొక్క మత్స్యనారాయణుడికి హోమాన్ని, అనగా శాంతి హోమము, నవగ్రహ హోమము, దిక్పాలక హోమము, వాస్తు హోమము కూడా అవకాశం ఉంటే మీ గృహంలో కానీ లేకపోతే యంత్రం తీసుకునే ఏదైనా దేవాలయంలో కానీ ఈ హోమాన్ని జరుపుకోవడం మంచిది. హోమం చేయటం కంపల్సరీ అయితే కాదు, పరిస్థితిని బట్టి చేసుకోవటమే. యంత్రాన్ని ఈ యొక్క జపమంతా అర్చనంతా ఈ యంత్రానికి సంబంధించినటువంటి అర్చన, జపము, అర్ఘ్యప్రదానం అంతా కూడా పూర్తయిన తర్వాత ఒక మంచి రోజు చూసుకొని ఈ యంత్రాన్ని మీ గృహంలో స్థాపించాలి. మీ గృహంలో ఈశాన్య భాగంలో ఒక అడుగు మేర లోతు గొయ్యి తీసి అడుగు వెడల్పులో చక్కగా దాన్ని తయారు చేయించి ఆ యొక్క ఈశాన్య ప్రదేశంలో పంచలోహములు అనగా బంగారము, వెండి, ఇత్తడి, రాగి, కంచు, అలాగే ముత్యము, పగడము, నవరత్నములు తీసుకొని ఆ యంత్రం పెడతానికి ముందుగా ఆ ఈశాన్యంలో తవ్వుకున్నటువంటి ఆ యొక్క గుంటలో ఇవన్నీ సమర్పించి పాదరసం వేసి నవధాన్యాలు వేసి ఈ యంత్రాన్ని జాగ్రత్తగా ఆ యొక్క దాంట్లో పెట్టాలి. పెట్టి దానిపైన కూడా నవధాన్యాలు, చిల్లర డబ్బులు కూడా ఆవు పాలతో సమర్పించి కొబ్బరికాయ కొట్టి గంధ పుష్పాక్షతతో అర్చన చేసి నిమ్మకాయను గుమ్మడికాయను బలిహరణగా ఇచ్చి ఆ తదుపరి ఆ గుంట నిండా కూడా నీటిని పోయాలి. ప్రతిరోజు కూడా దాంట్లో ఆ యొక్క నారాయణ యొక్క మంత్రం చెప్పుకుంటూ ఆ యంత్రం మీద నీటిని పోసి మరలా ప్రతిరోజు కూడా లేదా కనీసం వారానికి ఒకసారి ఆ గుంటలో ఉన్నటువంటి నీటిని మారుస్తూ ఉండాలి. లేదా ముందుగానే అవకాశం ఉంటే ఆ నీరు బయటకు వెళ్ళేలాగా తీసే గుంటకు చిన్న హోల్ లాంటిది పెట్టుకొని ఆ వాటర్ వదిలే విధంగా మరలా వాటర్ పోసే విధంగా దానికి ఒక క్యాప్ లాగా పెట్టుకొని ఏర్పాటు చేసుకోవాలి. ఆ యొక్క యంత్రం మీద పోసినటువంటి నీరు అనగా గుంటలో ఉన్న నీరును ప్రతిరోజు మార్చడానికి అవకాశం లేనివారు, కుదరని వారు ఏం చేయాలంటే ఒక చెంబు నిండా నీరు తీసుకొని, అనగా కాశీ చెంబు అంటారు, దాంట్లో సీల్ అయ్యి వస్తుంది. అటువంటి సీలుగా ఉన్నటువంటి చెంబుతో ఉన్న నీటిని తీసుకొని ఆ చెంబు చెంబు ఆ యంత్రం మీద పెట్టేసి ఆ దాని మీద మట్టి పోయకుండా పైన ఒక బండ పెట్టేసేసి, అనగా మార్బుల్ స్టోన్ కానీ ఏదైనా దాని మీద సమానంగా ఉండేలా పెట్టుకొని దాని మీద మనం నీళ్ళు లోపలికి వెళ్ళిపోకుండా దాన్ని సీల్ చేసేసుకోవచ్చు. మనం ఇల్లు కడుగుతాం కదండి, ఆ వాటర్ దాని మీద వెళ్ళొచ్చు అంటే వెళ్ళినా ఏమీ కాదు, మంచిదే. ఇంకా కూడా రోజు ఆ వాటర్ కడిగిన వాటర్ వెళ్ళినా కూడా మంచిదే. అలాగే ప్రతిరోజు కూడా దానిపైన మీరు ఏం చేస్తారంటే కొత్త వాటర్ ఒక గిన్నెలో కానీ రాగి పాత్రలో కానీ వాటర్ అక్కడ పెట్టి ప్రతిరోజు ఆ గిన్నెలో ఉన్న వాటర్ మారుస్తున్నా సరిపోతుంది. మరి ఇది కింద ఫ్లోర్లో ఉన్న వాటి వరకు మాత్రమే. మరి అపార్ట్మెంట్లో నివసించి ఉన్నవారు మరి మాకున్న దోషాలు ఎలా తొలగితే మేము ఈ యొక్క యంత్రాన్ని ఎలా పెట్టుకోవాలి? ఇటువంటి వారు ఈశాన్య భాగంలో వారి యొక్క గృహంలో ఉన్న ఈశాన్య భాగంలో కానీ లేదా దేవుని మందిరం తూర్పు భాగంలో ఉన్నటువంటి దేవుని మందిరంలో కానీ ఒక రాగి పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకొని ఆ యొక్క పాత్రలో నీటిని పోసుకొని మేము ఇచ్చినటువంటి యొక్క యంత్రాన్ని దాంట్లో పెట్టుకొని నిత్యము కూడా నీరు మార్చుకుంటూ ఆ యొక్క విధంగా చేసుకోవచ్చు. అయితే ఇలా పెట్టుకునేవారు పంచలోహాలు కానీ పాదరసం కానీ ఇటువంటివి ఏమీ లేకుండా మామూలుగా ఈ యొక్క యంత్రాన్ని ఆ యొక్క గిన్నెలో పెట్టుకుని పూజా ప్రదేశంలో పెట్టుకోవటం, ప్రతిరోజు ఆ నీటిని మార్చుకుంటూ ఉన్నా కూడా అదే ఫలితం వస్తుంది. ఎలా అవకాశం ఉన్నవారు అలా చేయవచ్చు. అవకాశం ఉన్నవారు నిత్యము కూడా చక్కగా దీపము, ధూపము, పుష్పము యథాశక్తిగా పటిక బెల్లం కానీ శనగపప్పు కానీ నైవేద్యంగా సమర్పించవచ్చు. అది చేయలేకపోయినా పర్వాలేదు. నిత్యము ఒక గ్లాసు వాటర్ మాత్రం మారుస్తుంటే సరిపోతుంది. గ్లాసు వాటర్ పోసి వారానికి ఒకసారైనా మార్చినా బాగుంటుంది, లేదా ప్రతిరోజు మారిస్తే ఇంకా బాగుంటుంది. లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ యొక్క మత్స్య రూపంలో ఉన్న స్వామివారు పరిహారం చేసి అనుకూలత శుభఫలితం కూడా ఏర్పాటు చేస్తారు. కనుక అపార్ట్మెంట్లో ఉన్నవారు లేదా షాప్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ వ్యాపార స్థలాల్లో కానీ ఇటువంటి మత్స్య యంత్రాన్ని పెట్టుకోవడం ద్వారా వాస్తు దోషాలు, భూతప్రత పిశాచ సంబంధ దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా తొలగి అనుకూలత వీళ్ళకి ఖచ్చితంగా ఏర్పడుతుంది. ఈ యొక్క మత్స్య యంత్రం కావలసిన వారు మా ద్వారా యంత్ర జపం జరిపి యంత్రానికి సంబంధించిన అర్చనంతా జరిపి ఈ యొక్క యంత్రాన్ని మీకు స్వయంగా కానీ పోస్టు ద్వారా కానీ ఇవ్వబడుతుంది. కావున కావలసినటువంటి వారు ఈ యొక్క స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్లకు కాల్ చేసి ఆ యొక్క మీకు కావలసినటువంటి ఆ యొక్క యంత్రాన్ని మీ యొక్క సమస్యను తెలిపి మీకు సరిపడా యంత్రాన్ని పొందగలరని కోరుచున్నాం. మత్స్య యంత్రం సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైనటువంటి యంత్రం అన్నమాట. ఈ యొక్క యంత్రాన్ని ధరించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందాలతో తొలతూగాలని కోరుకుంటూ Sri Lalitha Astrology channel. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.